Welcome to MG9 news. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అరుదైన బల్లి. ఆ బల్లి బాడీ మొత్తం బంగారు కలర్లో ఉండటంతో అక్కడ ఉన్న స్థానికులు షాక్ అయ్యారు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో స్థానిక ఆలీ కూల్ డ్రింక్స్ దుకాణంలో అరుదైన బల్లి ప్రత్యక్షమైంది. బాడీ మొత్తం బంగారు కలర్లో తెల్లటి మచ్చలతో ఉండే బంగారు బల్లి జాతి దక్షిణ ఆసియాలో శ్రీలంక జాతికి చెందింది. దీన్ని హెమిడాక్టిలస్ ట్రైరస్, టెర్మైట్ హిల్ గెక్కో, డకోటా యొక్క లీఫ్ టోడ్ గెక్కో లేదా బ్లాచ్డ్ హౌస్ గెక్కో అని కూడా పిలుస్తారు. ఇది దక్షిణ ఆసియాలో కనిపించే గెక్కో జాతి. శ్రీలంక యొక్క జాతి లంకే ఇప్పుడు జాతుల హోదా ఇవ్వబడింది మరియు దీనిని హెమిడాక్టిలస్ లంకే అని వికీపీడియా పిలుస్తారు. ఇలాంటి బల్లులు చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. MG9 న్యూస్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
అది గుడ్డు పెట్టింది దాంట్లో గుడ్డు పెట్టింది సార్.
ఎట్ట గుడ్డు పెడుతుంది?
ఏ ఉందనా?
ఏదో
ఏ నై అండా భాయ్ ఓ.
చూడు, సీ పెట్టి.
ఇక మంచి గుడ్డు కాల కనపడదా? ఏ నువ్వేం మంచివి, అప్పుడే చూస్తాం మేము.
ఇది 70 అవుతుంది. పిల్ల బయటకు 70 కోడి మాట తేజు. ఒక మంచి కూర్చున్న కాడ గుడ్డు
మిచ్చర్ తినదా అన్నది పురుగులే కావాలి దానికి.
అతనే.